Hi friends, welcome to my channel Mahi Telugammayi. ఈరోజైతే మా హోమ్ టూర్ చూపిస్తాం. రాజు ఆళ్లగడ్డ, లడ్డు రెడ్డి త్రీ డేస్ మా ఇంట్లోనే ఉన్నారు.
టూ డేస్ Third డేనా?
Two days, third day.
సరే ఓకే. సో నీకు ఒక విషయం చెప్పాలరా, ఇంట్రెస్టింగ్ మ్యాటర్. మా ఊర్లో నీ సైజు ఉన్న అమ్మాయి ఒక అమ్మాయి లడ్డుతో గొడవ పడింది.
నాతో కాదు, మీ అమ్మమ్మతో.
ఏహే ఆపు, గొడవ అయితే అయింది. అయితే కనుక లడ్డు ఏం చేసింది తెలిసినా, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అమ్మాయి మీద దబ్బుని ఇలా హగ్ చేసుకుంది. అంటే అంత స్పీడ్కి వచ్చేసరికి హగ్ చేసుకుంటే ఏమవుతుంది, ఆ అమ్మాయి కింద పడిపోతుంది కదా.
నేను హగ్ చేసుకోలేదు రాజు, ఇలా బట్టి ఇలా కిందకేసాను,
కింద పడింది, కింద పడేసింది. కింద పడేసి తలకాయ తీసుకుని బండకేసి దబ్బా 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 కొడుతుంది.
ఏంటి సార్ అది? వెయిట్ వెయిట్.
సో జాగ్రత్త లడ్డుతో.
సరేనండి, ఇక స్టార్టింగ్ ఒక విండో ఉంటుంది,
దాన్ని కట్టనేసాను చెప్పు.
రండి.
దాన్ని కట్టేసాను.
బా
దేవుడు
ఈ వెనకాల ఈ రివర్స్ లో పెట్టాలి రాజు.
దానికి
ఒక మబ్బు మొహం ఓడివి ఎట్ట బతుకుతాడో ఏంటో. దరిద్రం
ఇలాగే సార్, కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తాం.
హాల్లో అయితే ఇక్కడ టీవీ పెట్టుకున్నాను అండి, థర్టీ ఇంచెస్
అండి. అదంట థర్టీ ఇంచెస్ అంట టీవీ.
ఇంచెస్. ఇక్కడ అయితే ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ అయితే అలా పెట్టాను. నాకు అలా ఇష్టం, పిచ్చి పిచ్చిగా డెకరేట్ చేసుకోవడం.
ఓకే, అవునవును, అదే కనిపిస్తుంది.
ఇక్కడైతే తాగే వాటర్ బాటిల్స్,
ఎవరు తాగి?
ఏం తాగేది, కూలింగ్ వాటర్ తాగు నార్మలే, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టను.
ఓకే,
ఇక్కడైతే రెండు చైర్స్ ఉంటాయి, అది నా ఆఫీస్ బ్యాగ్. ఇలా వచ్చేస్తే <laughs> ఇవి డిజైన్ చేయించే స్టెన్సిల్స్ హండ్రెడ్ రూపీస్.
ఈ గోడ గురించి చెప్పుదా.
ఇవి చాలా మంది తెలిసి ఉంటుంది. ఇవి ఒక పెయింట్ సపరేట్గా తెచ్చుకొని స్టెన్సిల్స్ అనమాట, హండ్రెడ్ రూపీస్. మనకి ఏ డిజైన్ కావాలంటే డిజైన్ తెచ్చి పెయింట్ చేయించుకోవచ్చు. అలా ఈ హాల్ అయితే వేయించుకున్నాను.
ఓకే,
గిన్నెల స్టాండ్ మీషోలో ఆర్డర్ చేశాను.
బాగుందిరా.
ఎవరికైనా లింక్ కావాలంటే నా ముందు హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయినా ఒక వీడియో ఉంటుంది, అందులో లింక్ ఉంది చూడండి.
మీషో
మీషో గిన్నెల స్టాండ్, మీషో.
మీషో Light light. ఏంటి ఈ బాదం పప్పులా నీ సీక్రెటా? సో ఎవరైనా మహిళగా తెల్లగా ఉండాలంటే ఆ బాదం పప్పులు తిని కింద ఉన్న యాపిల్కాయ కూడా తినండి, తెల్లగా అయిపోతారు.
మావు కదా మీరు కొనుక్కుంటారు.
ఏంట్రా ఈ సోపు కూడా వాడితే తెల్లగా అవుతారా?
ఆహా, గిన్నెల సబ్బు అది.
ఈ స్క్రబ్బరు సోపు వాడుతుంది అంటండి రోజు. సో వైట్గా అయింది. ఇటు పక్కకు వచ్చేరా.
కిచెన్.
సో స్మాల్ కిచెన్, ఇక్కడ ఒక బుజ్జి మిక్సీ. ఇది నేను పంపర పనసకాయ తీసుకొచ్చి ఏదో తినేదానిలాగా ఒలిసాను, కొంచెం తినేతలకు పొట్ట నిండిపోయింది, మిగతాది ప్యాక్ చేద్దామని.
ఈ డబ్బాలు కూడా మీషోలో ఆర్డర్ పెట్టానండి. త్రీ సిక్స్టీ అంతా పన్నెండు డబ్బాలు వచ్చాయి.
పైన ఫ్లవర్స్.
చూపిద్దాం.
ఎయిరా
ఇలా వచ్చేస్తే ఈ కిచెన్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్, ఇవి కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను.
ఏ సూపర్ ఉన్నాయిరా.
ఆల్మోస్ట్
నేను ఇంత ఉరి మూడు రోజులు అయిపోయి ఇంతవరకు ఆ ఫ్లవర్స్ చూడలేదు నేను, ఎంత గుడ్డిదా ఇప్పుడే చెప్తున్నా నేను.
ఇవి కూడా యాక్చువల్లీ ఎయిట్ అని చూపించారు, అందులో మోసం జరిగింది, సిక్స్ వచ్చాయి. కానీ నాకు బాగా నచ్చాను, రిటర్న్ పెట్టుకుని ఉంచేసాను. అలాగే
ఇది ఇది ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీద ఏమో యానిమల్స్ పెట్టాను. మ్యాట్ కూడా మీషోలో ఆర్డర్ పెట్టాను. ఫ్రిడ్జ్లో వచ్చేసరికి
ఏది మే చెప్పే బాగుంది ఇది సూపర్.
యానిమల్స్
చూసారండి ఫ్రిడ్జ్ మీద ఇట్లా గ్రాస్ పెట్టింది, దాని మీద యానిమల్స్.
మ్యాట్ అది అతని చితకలో వాయిస్తారు.
ఈయనెవర్రా? చితకలు వాయిస్తారంట. అయ్యో చితకలు చిడతలు అనుకుంటే నాకు తెలిసి.
చిడతలు చిడతలు సారీ.
ఓయమ్మా, ఈ చెట్టు కూడా బాగుందిరా. ఇది కూడా సపరేట్గా ఆర్డర్ చేసావా?
ఆర్టిఫిషియల్
చాలా బాగుంది రాజు కదా.
ఫ్రిడ్జ్ ఇది వచ్చేసి ఫ్రిడ్జ్.
సో ఇది ఫ్రిడ్జ్ అంటండి.
మిగిలిపోయినవి ఫ్రూట్స్, స్వీట్స్. గోబీ రాజు ఆళ్లగడ్డ లడ్డు రెడ్డికి చాక్లెట్స్ ఇస్తాను, చాక్లెట్స్ తెచ్చారండి. మూడు చాక్లెట్స్ ఒకటి తిన్నారు, ఇంకా రెండు అలాగే ఉన్నాయి.
నీకెవడే చెప్పాడు మాకు చాక్లెట్లు ఇష్టం అని? దానికి డౌట్ వచ్చింది.
తెలియ తెలీదు, నేను అన్నీ కొన్నాను. ఏం తింటారో తెలియక స్వీట్స్, మిక్చరీ, ఇంకా ఫ్రూట్స్, చాక్లెట్స్ అన్నీ తెచ్చాను. వాళ్ళు ఏమో ఏమి తినలే. ఆ చాక్లెట్ కూడా ఆమె ఈ రోజే తిన్నది, అసలు ఏం తినలే. డ్రింక్ ఇష్టమైన విషయం నాకు తెలియదు, లేకపోతే ముందు గుంట తెచ్చి ఉండేదాన్ని.
ఇదిగో డ్రింక్ తెచ్చుకొని ఒక రెండు బాటిల్స్ తాగాను.
ఆ చిన్న బుడ్డి డ్రింక్ తెచ్చుకున్నాను.
ఈ బుడ్డ బాటిల్ మిగిలిపోయింది. ఇవి స్వీట్స్, అది మా కోసం తెచ్చింది. బాగున్నాయి నిజంగానే, కానీ మొత్తం తినలేకపోయాంలేండి. ఇదిగో నైట్ నేను చేసిన పీతల పీతల కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టి.
పీతలు, ఇదేమో రొయ్యల కర్రీ.
ఇదేమో రొయ్యల కర్రీయా. సో పెరుగు సింపుల్గా ఉంది. సో ఓవర్ ఆగురా ఆగురా. సో చాలా బాగుంది. కర్టన్స్ బాగున్నాయిరా.
కర్టెన్స్ అన్ని మ్యాచింగ్ వేస్తాను ఇప్పుడు ఆ రెండు సెట్లు.
ఆహా, సో చాలా బాగున్నాయి. ఎక్కడ తీసుకున్నావు ఇవి?
ఇవి అయితే సూపర్ మార్కెట్లో తీసుకున్నాను, బయట బిగ్ బజార్ అంటారు కదా, అక్కడ తీసుకున్నా.
ఆ ఫ్లవర్స్
ఇవన్నీ ఇవి మీషో, ఇవన్నీ మార్నింగ్ ఎదురు ఎంట్రన్స్ డోర్ దగ్గర ఉన్నాయి కదా వాటి సెట్ ఇది. అవి అక్కడ పెట్టాను, ఇవి ఇక్కడ ఉన్నాయి కదా అని చెప్పేసి.
ఆహా, చాలా బాగున్నాయి.
లోపలికి రండి బెడ్రూమ్లోకి.
సో ఇక్కడ ఒక బెడ్రూమ్.
ఒక హాల్, ఒక బెడ్రూమ్, మా చిన్న ఇల్లు అండి.
సో
ఇది వచ్చేసి యశ్వంత్ బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది అనమాట. మొన్న రీసెంట్గా బర్త్డే అయింది కదా, దానికి గిఫ్ట్ ఇది.
సో లైట్ వేసేసింది. ఇదిగోండి పిచ్చిది, అక్కడ కూడా ఆ పూలు పెట్టేసింది.
ఇక్కడ Artificial money plant. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లైస్ మాకు వీక్లీ వీక్లీ సంత అవుతుంది అనమాట సండే, అక్కడ కొన్నాను ఇవి. ఇవి కూడా మీషోలో ఆర్డర్ చేశాను రీసెంట్గా. మా అక్క వాళ్ళ పాప చనిపోయింది కదండి, ఈ పాప చిట్టి పాప, బుజ్జి పాప. తెల్లవారు లెగ్గానే దాని మొహం చూడడం నాకు అలవాటు. సో ఇదైతే విండో, ఇక్కడ తీస్తే వెళ్తురు వీడియో బాగా కనిపిస్తుంది. చిన్న దేవుడు మూల
సో కానీ ఇది సత్యనారాయణ స్వామిది రోజు పూజించారు కదరా, పెట్టకూడదు ఇక్కడ.
మా అత్త ఇచ్చింది,
మీ అత్త ఇచ్చింది కానీ దాన్ని రోజు పూజించరు అంటున్నాను.
అది తీసేస్తాను.
అంటే రోజు పూజ గదిలో పెట్టరని నాకు తెలుసు, మరి అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. వీళ్ళు చెప్తారులేండి కామెంట్ సెక్షన్లో పెట్టుకోవచ్చో లేదో.
ఓకే చెప్పండి, అలా అయితే తీసేద్దాం, ఎప్పుడు అవసరమైతే అప్పుడే పెట్టుకుందాం. అలా వచ్చేస్తే ఈ ఈ గోడకు కూడా ఈ బటర్ఫ్లైస్ స్టెన్సిల్స్ అనండి.
ఇక్కడ అది
నేను లేను, పిచ్చి పిచ్చిగా వేసా వేస్తాడు మా ఆయన.
ఆఫీస్కి ఆఫీస్
మా నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను, మా ఆయనకి అప్ చెప్పాను, ఆ పెయింటర్ మా ఆయన కలిసి గోడ అంతా బటర్ఫ్లైస్ చెత్త చెత్తగా వేస్తారు. ఆయన బాగానే ఉందని చాలా మంది అన్నారు.
<laughs> అంటే
సరే వేసాక ఇంకేం చేయలేం, బాగున్నా బాగోపోయినా. సో అది వదిలేసాం. ఇలా వస్తే ఇది నేను రీల్స్ చేస్తుంటాను కదండి, రోజు చేస్తారు కదా నా రీల్స్. ఇదే అంత బాగా ఎలా పడతారు, అంత తెల్లగా ఉంటారంటే ఈ లైట్ వల్లేనండి. ఈ లైట్ ఫిల్టర్.
ఇప్పుడు కూడా తెల్లగా కనిపిస్తున్నావే.
అవునా? ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇది మా పెళ్ళికి గిఫ్ట్ వచ్చిందండి, మా చిన్నత్తలు పెట్టారు.
అప్పటిది. బోల్డ్ అని పీకేసాం, అయినా సరే ఇది అందంగా ఉంది. ఎందుకంటే చేయించింది కదా, కొన్నిది కాదు కాబట్టి దీని గట్టి ప్రాణం.
ఓహో చేయించారా?
సో ఇవన్నీ ఈ గాజులు, ఇందులో మనకు కావాల్సిన స్టిక్కర్స్ అవన్నీ పెట్టుకుంటాను నేను.
వాళ్ళ బాబు బొమ్మలు ఏంటి పర్ఫ్యూమ్స్ ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ వాడతా?
చెత్త చెత్తగా ఉంది. నేను నాకు పర్ఫ్యూమ్స్ ఇచ్చి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొట్టుకోవాలి ఖచ్చితంగా.
అవునా? నేను కూడా ఇవన్నీ స్మెల్ చూసి ఏదన్నా బాగుంటే కాపీ కొడతా.
ఒకటి అండి.
సన్ స్క్రీన్ అది నువ్వు వాడేది అదేనా? బాగా పనిచేస్తుందారా?
సరే లాక్మీయా? బాగానే ఉంది.
ఓ ఇటు చూపించు. సో ఇది సన్ స్క్రీన్ అంట.
లాక్మీ సన్
నేను నాకు డెర్మటాలజిస్ట్ ఇచ్చాడు కానీ ఇచ్చి రెండేళ్ళు అయింది, ఇంతవరకు వాడలేదు దాన్ని, ఆడే పెట్టా.
లాక్మీ
ఎంత అది ప్రైజు?
ఇదా ఫోర్ ఫిఫ్టీ అంత, four fifty four thirty twenty five S S P F twenty five super matte sunscreen lotion బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
నాది లెవెన్ hundred రా, ఇంతవరకు వాడలేదు నేను. ఎస్పీఎఫా? నాది ఎంతో, నాది ఫిఫ్టీయో సిక్స్టీయో.
ఇంతకు ముందు నేను Mamaearth రైస్ రైస్ క్రీమ్ వాడేదాన్ని.
బయట తిరుగు మమ్మ ఎర్త్ ప్రొడక్ట్స్ బాగోవు.
ఒక్క పింపుల్ ఈ రోజు తగ్గితే మళ్ళీ మరుసటి రోజు ఇంకోటి కొత్త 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 పింపుల్స్ వచ్చి ఫేస్ అంతా పాడైపోయింది. ఆ తర్వాత ఇలాగ ఆదిలే సన్ స్క్రీన్ ఒకటి చాలు నా మొహంగానే అది ఆపేసి ఇది ఒక్కటి వాడితేనే బాగుంది. ఏం రాయి, నేను స్నానం చేసి వచ్చి ఆ సన్ స్క్రీన్ ఒక్కటే రాసుకుంటాను అంతే, ఇంకేం లేదు.
సో కొంచెం ఫెయిర్గా ఉండి ఎవరైనా పింపుల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అది యూజ్ చేస్తే పోతుందంట.
తగ్గింది, నచ్చింది నాకు, పడింది కూడా.
ఓకే
నాకైతే బాగా పడింది. మరి మీ స్కిన్ టోన్ బట్టి మీరు ఇదైతే బీరువా బీరువా ఓపెన్ చేసి చూపించాలంటారా?
అడ్జస్ట్ చేసుకో.
చెత్త చెత్తగా ఉందండి, కొంచెం దూరం నుంచి చూపించు లడ్డు.
బట్టలు దూరం నుంచి వేయాలా?
అది నా డ్రెస్సులు, నా చీరలు, ఆ కిందనేమో బెడ్షీట్లు, ఇక్కడేమో బాబుగాడి బట్టలు,
ఇంతకు బంగారం ఎంత పెట్టావు బీరువాలో?
అంతా బ్యాంక్లో ఉంది. ఈ బుజ్జి ఇల్లు కొనుక్కోవడానికి మొత్తం బంగారం అంతా బ్యాంక్లో పెట్టాను.
<laughs> అంతేగాని బుజ్జి బీరువాలో పెట్టుకునే బంగారాన్ని మాత్రం ఉంచలేదా?
లేదు, అన్ని పిచ్చి పిచ్చి పెట్టుకుంటున్నాను. సో ఇదైతే మా ఇల్లు అండి. ఈ త్రీ డేస్ ఉన్నారు రాజు ఆళ్లగడ్డ, లడ్డు రెడ్డి. చిన్న ఇల్లు అయినా చాలా బాగా అడ్జస్ట్ అయ్యారు. మా బాబు రాజు ఆళ్లగడ్డ గారు అయితే మంచిగా పడుకున్నారు. పాపం లడ్డు అయితే నాతో పాటు కిందనే అడ్జస్ట్ అయ్యింది.
బా నడు నొప్పి వచ్చింది నాకు. అదే కింద పడుకుంటే నడు నొప్పి పోతుంది అంటారు, నాకేంటి వచ్చింది, బండ గుచ్చుకుంటుంది నాకు.
ఏదైతే కానీ చాలా బాగా అడ్జస్ట్ అయ్యారు. Thank you so much మా మా ఇంటికి వచ్చి నాతో ఉండి వీడియోస్ చేయన చేసినందుకు. మళ్ళీ మళ్ళీ మీరు రావాలి, నేను కూడా మీ దగ్గరికి వస్తాను. నా వీడియో నా ఇల్లు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉందో.
లడ్డు కూడా ఇంట్లో కొనుక్కుంటాను.
బాయ్. లడ్డు గారు మీకు ఇల్లు కావాలన్నారు కదా, నేను చూస్తాను ఇక్కడ.
ఇంత చిన్న ఇల్లు అంటండి, చూస్తుందంట.
అన్నీ ఒకలాగే ఉంటాయి, సేమ్ హౌసెస్. ఒక్కొక్క ఫ్లోర్కి ఫోర్ ఫోర్ హౌసెస్ ఉంటాయి, అన్నీ ఇంతే.
ఓకే ఓకేనా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.